హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి సాటర్డే రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇది సాటర్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. హనుమాన్ జయంతి రోజు. ఇంకా రోజంతా కూడా టెంపుల్కి వెళ్ళి ఇంకా తర్వాత షాప్కి వెళ్ళి ఇంకా షాప్ నుండి ఈవినింగ్ అయితే ఇలా బయటికి అయితే వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కోసం అనమాట ఇది షాపింగ్, గోల్డ్ షాపింగ్కి వచ్చాము. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసి మీకు అందరికీ తెలుసు కదా, చాలా వీడియోస్లలో చూసే ఉంటారు మంగా అని చెప్పేసి. ఇంకా వాళ్ళ అక్క కోసం అయితే ఇక్కడ ఇయర్ రింగ్స్ సెలెక్ట్ చేయమని చెప్పిందనమాట. వాళ్ళు వచ్చేసి కే సముద్రంలో ఉంటారు. సరే అని చెప్పేసి ఇంకా తీసుకొని ఏదైనా మోడల్ నచ్చితే ఆర్డర్ ఇచ్చి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాము. ఇంకేదన్నా మంచి మోడల్ ఉంటే కనుక తీసుకొని ఇంకా అమౌంట్ పే చేద్దామని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ అంతగా ఏం నచ్చలేదు, కానీ ఇంకా కొన్ని మోడల్స్ అయితే చూపించారనమాట. వాటికి ఆర్డర్ ఇద్దామని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడ రకరకాల కలెక్షన్ అండి. ఇంకా మన ఆడవాళ్ళని బంగారం షాప్కి తీసుకువెళ్ళినా, చీరల షాపింగ్కి తీసుకువెళ్ళినా అసలు ఒక మానంగా సెలెక్షన్ అయితే ఉడవదు కదా. ఇంకా అలా ఏ మోడల్ బాగుంది, ఏ డిజైన్ బాగుంది, ఇంకా స్టోన్ ఏది బాగుంది, ఇంకా అన్నీ కూడా చూస్తూ ఉన్నామన్నమాట. కానీ ఇక్కడ చూసినవి ఏవి కూడా నచ్చలేదన్నమాట. ఇంకా వేరే కస్టమర్ అయితే ఆర్డర్ కోసం అని చెప్పేసి ఇచ్చారంట. ఇంకా వాటిని అయితే చూస్తున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి మిడిల్లో బుట్టకమ్మలు ఉన్నాయి కదండి, వైట్ స్టోన్స్ వచ్చినవి, అవి అయితే బాగా నచ్చినాయి అనమాట నాకు. ఇంకా సర్లే ఈ డిజైన్ బాగుంది మరి తీసుకో అని చెప్పేసి అయితే మా ఫ్రెండ్ని అడిగాను. కానీ అవి వచ్చేసి 12 గ్రామ్స్ ఉన్నాయంట. ఇంకా అంత హెవీగా వద్దు, ఒక 8 to 9 గ్రామ్స్లో కావాలి అని చెప్పేసి చెప్తుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఇది వచ్చేసి వేరే మోడల్ అనమాట. ఇది వచ్చేసి 10 గ్రామ్స్. ఇంకా దీంట్లోనే ఇదే మోడల్లో 8 గ్రామ్స్కి అయితే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇదిగోండి బాగుంది కదా డిజైన్ అయితే. మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీపించుకొనేసి సేమ్ మోడల్ అయితే చేయించుకోండి. ఇంకా లోకల్ వాళ్ళకి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి. విఠల్ జ్యువెలర్స్ అనమాట. చౌరస్తాలోనే టైలర్ స్ట్రీట్కి ఎంటర్ కాగానే రైట్ సైడ్లో ఉంటుంది షాపు. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వచ్చేసి ఇలా స్టోన్స్ కాకుండా కింద వైట్ పూసలు కాకుండా డిజైన్ ఏదైనా ఉంటే చెప్పమని చెప్పింది. కానీ ఇప్పుడు ట్రెండింగ్ అంతా ఇదే కదండి. ఇంకా స్టోన్స్ లేకపోతే అసలు గోల్డ్ గోల్డ్ లాగానే కనిపించట్లేదు ఇప్పుడు, అంత లుక్ కూడా బాగుండదు కదా. కానీ స్టోన్ వెయిట్ మైనస్ అవుతుందన్నమాట. ఇంకా తనకైతే తెలియదు కాబట్టి అట్లా అడిగిందనమాట. ఇదిగోండి ఈ కమ్మ కూడా ఒకసారి ట్రై చేయమని చెప్పాను, కానీ బాగుంది కదా నిజంగా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంక ఇలా వైట్ స్టోన్స్ వస్తే ఎన్ని సంవత్సరాలైనా కూడా దాని ఆ డిజైన్ అందం అయితే పోదనమాట. నాకైతే అలా ఇష్టము. ఇదిగోండి పెట్టుకొని చూస్తుందనమాట మా ఫ్రెండ్. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ అక్క ఇద్దరు కూడా ట్విన్స్ అనమాట. ఇద్దరికి సేమ్ ఉంటాయి కదా అని చెప్పేసి అయితే చూస్తూ ఉంది. నాకు సెట్ అయితే మా అక్క కూడా సెట్ అయినట్టే అని చెప్పేసి అయితే చెప్తూ ఉందన్నమాట తను. ఇదిగోండి ఈ కమ్మలు అయితే ఆర్డర్ ఇచ్చేసి వచ్చామన్నమాట 8 గ్రామ్స్కి. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా మధ్యలో వీడియో షూట్ చేయడానికి కూడా కుదరలేదనమాట. అప్పటికే మొబైల్ స్విచ్ ఆఫ్ అయిందనమాట.
ఇంకా అక్కడ నుంచి ఆ చౌరస్తాలోనే మిక్సీ రిపేర్ చేయించుకునేసి ఇంకా షాప్కి వెళ్ళి తర్వాతకి ఇంటికి వచ్చానమాట. ఇంకా అదంతా కూడా 7 o'clockకి నేను మళ్ళీ షాప్కి వెళ్ళి 9కి అంతా కూడా షాప్ నుంచి ఇంటికి వచ్చేసాను. ఇంకా రాగానే అసలు అన్నం తినబుద్ధి కాలేదండి ఈరోజు, ఎందుకు అసలు. ఇంకా ఎక్కువగా ఎండాకాలం కదా, వాటర్ తాగేసరికి అసలు ఎందుకు ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్ లేదనమాట. ఇంకా సరేలే ఇప్పుడు ఈ నైట్కి కర్రీ కూడా ఏం లేదనమాట, అందుకని చెప్పేసి ఉప్మా చేద్దాము, ఉప్మా తినక కూడా చాలా రోజులు అయిందని చెప్పేసి అయితే ఇక్కడ ఉప్మా చేస్తున్నాను. ఇంకా నేను ఉప్మా అయితే కొంచెం డిఫరెంట్గానే చేస్తానన్నమాట. ముందు పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్, అలాగనే ఉల్లిపాయలు, పోపు దినుసులు అన్నీ కూడా వేస్తాం కదా. ఇంకా అవంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఉప్మా రవ్వ కూడా పోపులోనే వేసి బాగా ఫ్రై చేసి దాంట్లో కొంచెంగా అల్లం పేస్ట్ వేస్తాను అనమాట. అలా అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా తర్వాత క్యారెట్, పుదీనా, కరివేపాకు అన్నీ కూడా మంచిగా వేసి ఫ్రై చేసిన తర్వాత ఇంకా మనం ఉప్మా అంటే పోపు వేసేటప్పుడే ఇంకా వేరే బౌల్లో అయితే వాటర్ పెట్టుకుంటాను అనమాట. ఇవంతా కూడా వేగేసరికి అవి నీళ్ళు మరుగుతూ ఉంటాయి కదా, ఇంకా మరిగే నీళ్ళని అయితే ఉప్మాలో వేసామంటే వితిన్ 5 మినిట్స్లో ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇంకా దీంట్లో బీన్స్ కానీ బఠానీ కానీ ఇంకా అన్ని వెజిటేబుల్స్ కూడా వేస్ట్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇంట్లో ఉన్నవి అయితే వేసాను అనమాట. క్యారెట్, ఇంకా కొత్తిమీర, పుదీనాలు అన్నీ కూడా వేసేసి అయితే ఇలా వేడి నీళ్ళు అయితే పోసి మరగబెట్టి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించామనుకోండి, ఇంకా వితిన్ 5 మినిట్స్లోనే మనకైతే ఉప్మా రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం అసలు పట్టదనమాట. ఇంకా నైట్ టైంలో ఇదివరకైతే కంపల్సరీ ఏదో ఒక టిఫిన్ అయితే చేసుకొని తినేదనమాట. ఈ మధ్యలో అసలు షాప్లో వర్కర్ అయితే రావట్లేడు అనమాట. అలా మా వారికి లేట్ అవుతూ నేను షాప్లో ఉంటూ అలా లేట్ అవుతుందనమాట. అందుకని చెప్పేసి ఇంక ఎక్కువగా అన్నం తినేసరికి కూడా అసలు ఎందుకు ఓపిక ఉండట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా డైలీ నైట్ ఏదో ఒక టిఫిన్ చేసుకొని తిందామని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. ఇదివరకైతే కంపల్సరీ చపాతీలు చేసేదండి. అసలు ఈ మధ్యలో టైం దొరకక నేను చపాతీలు కూడా చేయట్లేదు. చపాతీలు తింటే హెల్త్ బాగుంటుంది అనమాట. నైట్ టైంలో మనకు లైట్ ఫుడ్ తింటూ ఉంటాం కదా, డైలీ ఒక 2 చపాతీలు తింటే సరిపోతుంది నైట్. ఇంకా అదైతే అలవాటు చేసుకోవాలన్నమాట నేను. ఇంక ఇక్కడ వచ్చేసి షాప్ నుండి వస్తూ వస్తూ కూరగాయలు అయితే తీసుకొని వచ్చానమాట. గోంగూర, ఇంకా అలాగనే టమాటాలు, కొంచెం కొత్తిమీర తీసుకొని వచ్చానమాట. ఇంక ఏ రోజు కూరగాయలు అయితే ఆ రోజే ఫ్రెష్గా తీసుకొని వస్తానన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు కూడా బయటకు వెళ్తాను కదా, ఇంకా షాప్ దగ్గరలోనే హోల్సేల్గా కూరగాయలు అన్నీ కూడా ఇస్తారనమాట. ఇంకా అక్కడే తీసుకొని వస్తాను నేను. ఇంకా మా వారికి చెప్పను అనమాట నేను, ఎందుకంటే నాకు నచ్చిన కూరగాయలు రేపు మార్నింగ్ ఏం వండాలి అని చెప్పేసి ఈరోజు ముందే తీసుకొని వస్తానన్నమాట, ఈరోజు సాయంత్రమే. అలా నేను ప్రతిరోజు కూరగాయలు అయితే తీసుకొని వస్తానన్నమాట. ఇంక ఇక్కడైతే మనం టమాటాలు అయితే తీసుకొస్తాం కదా, టమాటాలు అనే కాదండి ఏ కూరగాయలైనా కానీ తీసుకురాగానే ఫస్ట్ కొంచెం సాల్ట్ వాటర్లో ఒక 10 నిమిషాలైనా నానబెట్టేసి ఆ తర్వాత వంట చేసుకుంటే మంచిది. ఎందుకంటే నా చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు కూడా అంటే ఇంట్లో వరకైతే కూరగాయలు అలా పండించేదన్నమాట. మేము బయట నుంచి కూరగాయలు కొనుక్కురాకుండా. ఇంకా అలా మనం పురుగుల మందులు అన్నీ కొట్టినప్పుడు ఒక 4 డేస్ వరకు ఆ కూరగాయలను అయితే అమ్మ వాళ్ళు తినకపోయేదన్నమాట. ఎందుకంటే కొంచెం చీడ పురుగులు అవన్నీ కూడా పడతాయి కదా కూరగాయలకు. అప్పుడు ఆ అమ్మ వాళ్ళు కెమికల్ స్ప్రే చేసేదనమాట, పురుగుల మందులు అలా కొట్టేది. ఇంకా అలా మందులు కొట్టినప్పుడు అయితే ఒక వారం రోజులు 4 డేస్ 5 డేస్ వరకు అయితే ఆ కూరగాయలను అసలు తినకపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు కదా, కంపల్సరీ పొద్దున స్ప్రే చేసిందంటే ఈవినింగ్ కల్లా మార్కెట్లోకి కూరగాయలు వచ్చేస్తూ ఉన్నాయి. అదంతా కూడా మళ్ళీ మనకి లోపలికి వెళ్తుంది కదా, అందుకని చెప్పేసి అయితే ఇలా సాల్ట్ వాటర్లో కొద్దిసేపు అయినా సరే నానబెట్టి తర్వాత క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది. కూరగాయలకి ఏమైనా డస్ట్ అవన్నీ కూడా ఉన్నా కూడా పోతాయి కదా అని చెప్పేసి అయితే ఇంకా వాటిని అయితే నానబెట్టేసాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఉప్మా పెట్టాను అనమాట మా ముగ్గురికి. ఇంకా దీంట్లో అయితే కొంచెం నెయ్యి కూడా వేస్తాను అనమాట. ఉప్మాలో నెయ్యి వేసుకొని తినడం అంటే మాకైతే చాలా ఇష్టము. ఇంకా ఏ వంటల్లోకి నాకు నెయ్యి అంతగా నచ్చదు, కానీ మనం ఎప్పుడైనా కిచిడి చేసినప్పుడు కిచిడీలోకి, అలాగనే దోశ పోసుకున్నప్పుడు దోశలోకి, ఉప్మాలోకి అయితే కంపల్సరీ నెయ్యి ఉండాల్సిందే అనమాట. ఇంకా నెయ్యి తినడం కూడా హెల్త్కు మంచిదే కదండి. అంటే మనము రెగ్యులర్గా ఎక్కువ తినకూడదు, కానీ పిల్లలకు పెడితే అయితే వాళ్ళ బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది కదా. ఇంకా మనం కూడా అప్పుడప్పుడు తినొచ్చు అనమాట. నేను ఎక్కువగా నెయ్యి అయితే వాడను. ఇంక ఇక్కడ వచ్చేసి అదే డిన్నర్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ టమాటాలను అయితే ఇలా తొడిమెలు ఉంటాయి కదా అవన్నీ కూడా తీసేసి ఇలా జల్లీలు అంటే జల్లి బౌల్ ఉంటుంది కదా దాంట్లో అయితే వేస్తున్నాను అనమాట. ఒక 5 మినిట్స్ ఫ్యాన్ గలగల పెట్టామనుకోండి వాటర్ అంతా కూడా పోతుంది కదా. ఇంకా ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టామంటే నాకు 2 kgs తీసుకొచ్చాను కదా, ఆరామ్స్గా ఒక 15 to 20 days వస్తాయి అనమాట. నేను ఎక్కువగా టమాటాస్ యూజ్ చేయను అనమాట. ఇంకా ఇవి పడే వాళ్ళు ఎంతైనా తినొచ్చండి, కానీ నాకు ఎందుకో కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా ఏ రకంగా నాకు హెల్త్ ప్రాబ్లం అయితే ఉండదు, కానీ టమాటోస్ తింటే కడుపులో బాగా నొప్పి లేసినట్టుగా అవుతుందన్నమాట ఈ మధ్యలో. అందుకని చెప్పేసి చాలా వరకు తగ్గించాను. ఇంకా కాకపోతే ఎమర్జెన్సీ ఇప్పుడు మాకు షాప్స్ అన్నీ కూడా ఇక్కడ కొంచెం దూరంగా ఉంటాయి అన్నమాట. ఇంకా మనకి ఎమర్జెన్సీలో కావాలన్నప్పుడు దొరకవు కదా అని చెప్పేసి అయితే తీసుకొచ్చినప్పుడల్లా ఒక 2 kgs తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పడేసామనుకోండి 15 to 20 days వరకు అయితే. ఇంకా మనం ఏదైనా కర్రీ చేసినప్పుడు అందులో ఒకటి అలా వేస్తూ ఉంటాను, ఎక్కువగా అయితే వాడను అనమాట. ఇదిగోండి టమాటాలు అన్నీ కూడా నీట్గా ఇలా తొడిమలు తీసేసి మంచిగా వాష్ చేసి అయితే పెట్టాను. ఇంకా ఇందాక కూడా చూసారు కదండి, కొత్తిమీర తీసుకొచ్చినా కూడా వాడి కాడలంతా కూడా కట్ చేసి మనం కవర్లో వేసి ఉంచామనుకోండి 10 డేస్ ఉన్నా కానీ అసలు పాడవదనమాట. కవర్ కూడా కొంచెం మందము ఉంటే తీసుకోవాలన్నమాట, అలా అయితే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. ఇదిగోండి ఇంకా గోంగూర అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా గోంగూర పచ్చడి చేద్దాము, తినక చాలా రోజులైందని చెప్పేసి. ఇంకా నేను తీసుకొచ్చినప్పుడు ఫ్రెష్గానే ఉందండి, బండిలో పెట్టి తీసుకొని వచ్చేసరికి దానంతా వాడిపోయినట్టుగా అయిందనమాట. ఇంక ఇలా మనం ముందు రోజే ప్లాన్ చేసుకొనేసి రేపేం వంట చేయాలి అని ముందు మనకు ప్లాన్ చేసుకొని మనం చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ వంట అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. ముందు రోజు మనము ఇలా కూరగాయలు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవడము, లేదంటే ఆకుకూరలు ఉంటే అన్ని గిల్లి పక్కకు పెట్టేసుకోవడం, అలా చేసుకున్నాం అనుకోండి ఇంకా ముందు రోజు అయితే ఇంకా వంట ఏం చేయాలని టెన్షన్ ఉండదు. ఆ 10 నిమిషాలైనా మనకు పొద్దున కలిసి వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే మ్యాక్సిమం ఇలానే చేస్తాను.
ఇంకా పొద్దునకు వర్క్ తక్కువ ఉండేటట్టుగానే చూసుకుంటాను అనమాట. నైటే గిన్నెలు తోముకోవడము, లేదంటే ఇలా కూరగాయలు కట్ చేసుకోవడం, నాకు వీలున్నంత వరకు ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. కానీ ఏ పని చేయకుండా మాత్రం అసలు ఉండను. ఇంకా మార్నింగ్ ఎక్కువ పని ఉందనుకోండి, గిన్నెలు కడగడము, లేదంటే బయట కడిగేసి ముగ్గు వేసి పడుకోవడము, ఇదంతా కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా, లేదంటే మనం ఆఫీస్కి ఏదన్నా వెళ్ళేటప్పుడైనా, ఇంకా హస్బెండ్కి లంచ్ పంపించాలన్నా కానీ ఇలా ముందు రోజు కనుక మనం అన్నీ ప్లాన్ చేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా ఈజీగా వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. మీలో ఎంతమంది నా అలా ఆలోచిస్తున్నారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే తిన్న వెంటనే పడుకోకుండా ఇలా కొద్దిగానైనా పనులు చేసుకుంటూ మనం ఉన్నామనుకోండి, ఇంకా మనకు కూడా కొంచెం తిన్న ఫుడ్ డైజెషన్ అయినట్టు ఉంటుంది, ఏదైనా వర్క్స్ చేసుకున్నట్టుగా ఉంటుంది కదా. ఇంకా మనకు కూడా కొంచెం మార్నింగ్ టైం సేవ్ అవుతున్నట్టుగా ఉంటుందని చెప్పేసి ఇదిగోండి ఆకుకూర అంతా కూడా తెంపేసి మళ్ళీ అదే కవర్లో వేసేసి అయితే వేసాను. ఇంకా మార్నింగ్ ఫ్రెష్గా కడిగేసి ఇంకా పచ్చడి చేద్దామనేసి అయితే తెంపాను అనమాట. ఇంకా ఎక్కడివక్కడ మళ్ళీ పెట్టేయాలి. ఇంక ఇలా కూరగాయలు కట్ చేసినా లేదంటే ఆకుకూరలు తెంపినా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకోవడం అయితే అలవాటు అనమాట. లేదంటే ఇక్కడ లేని చిరాకు వచ్చేస్తుంది మళ్ళీ నాకు. అంతే, ఇల్లునైతే ఎప్పటికప్పుడు ఇలా నీట్గా తుడిచిందే తుడిచి, సర్దిందే సర్ది, తోమిందే తోమి ఇలానే చేస్తూ ఉంటాను అనమాట. ఉండే టైమే కొద్దిగా. మా బాబు కూడా అప్పుడప్పుడు తిడుతూ ఉంటాడు అనమాట, ఎందుకు మమ్మీ ఊరికే పనులే చేస్తూ ఉంటావు, కాసేపైనా కూర్చొని టీవీ చూడొచ్చు కదా, ఇంకేమైనా వర్క్స్ చేసుకోవచ్చు కదా, ఎందుకు అని చెప్పేసి అంటున్నాడు. కానీ అదొక పిచ్చి అనమాట, అలవాటు అయిపోయింది, ఇంకా అది మారదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సండే రోజు మార్నింగ్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తలకి ఏం పెట్టుకున్నామని మీరు అందరూ అనుకోవచ్చు. ఇంకా మందార పువ్వులు, ఆకులు అవి రెండు కూడా తీసుకొచ్చుకొని ఇంటి ముందు చెట్లకైతే చాలా బాగా పూస్తున్నాయి కదా పూలు, మీకు చూపించాను కదా. ఇంకా అవన్నీ కూడా ఈరోజు సండేనే కదా, ఎలాగో పూజ చేసుకోను అని చెప్పేసి అయితే ఇంకా తలకు పెట్టుకుందాం, ఇలా మంత్లీకి ఒకసారైనా పెట్టుకోవాలి కదా అని చెప్పేసి. ఇంకా రీసెంట్గా తిరుపతికి వెళ్ళి గుండు చేయించుకున్నాను కదా, హెయిర్ ఎక్కువగా పెరగలేదన్నమాట, అందుకని చెప్పేసి బాధ అయింది నాకు. ఇంకా జుట్టు ఉంటేనే మనకు అందం కదండి, జుట్టు లేకపోతే అసలు ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. నా ఫేస్ నాకే చూసుకోబుద్ధి కావట్లేదు. అందుకని చెప్పేసి అయితే ఇంకా మందార పువ్వులు, ఆకులు అన్నీ కూడా తీసుకొచ్చి దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసి అయితే మిక్సీ పట్టి తలకు పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్గా ఈరోజు అయితే వడలు చేశాను. వడలేంటి ఇలా ఉన్నాయని మీరు అందరూ అనుకోవచ్చు, ఏం లేదండి, ఇవైతే పొట్టు మినపప్పు అనమాట. పొట్టు మినపప్పువి ఇలానే వస్తాయి వడలు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ గోంగూర అయితే తెంపి పెట్టాను కదా, ఇంక ఈ రోజుకైతే గోంగూర పచ్చడి చేద్దామని చెప్పేసి అయితే అన్నీ కూడా వేపి మిక్సీ పట్టాను. ఇదిగోండి తాలింపు కూడా వేశాను అనమాట. ఈ వడలు కాల్చిన గిన్నెలోనే కొంచెం ఆయిల్ అంతా కూడా సపరేట్ చేసేసి ఇంకా దాంట్లోనే పోపు వేసాను. ఇలా మనకు ఐడియా ఉన్నదనుకోండి, అంట్లు కూడా తక్కువ పడతాయి, టైం కూడా సేవ్ అవుతుంది కదా. ఇదిగోండి గోంగూర పచ్చడి పచ్చిమిర్చి అయితే వేసి చేశాను, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట.
ఇంకా తలకు అదంతా పెట్టుకునేసి వంట చేస్తున్నాం అని మీరు అందరూ అనుకోవచ్చు. ఇంకేం చేయని చెప్పండి, వాళ్ళు ఆల్రెడీ రెడీ అయిపోయారనమాట. అందుకని చెప్పేసి ఇంకా వడలేసి ఇచ్చామంటే వాళ్ళు తినేసి షాప్కి వెళ్తారు. ఆ తర్వాత ఇంకా నేను నిదానంగా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకొని వెళ్ళొచ్చు కదా, ఇంకా సండేనే కదా అని చెప్పేసి అయితే బాబుని తీసుకొని వెళ్ళమని చెప్పాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ అన్నం కూడా వండాను అనమాట లంచ్ కోసం అయితే. ఇంకా మా వాళ్ళకు పెట్టేశాను, వాళ్ళు తింటున్నారు. అదంటే ఇవాళ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందని మాత్రం అసలు మర్చిపోకండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ బాయ్ అండి. Thank you for watching.